Welcome to Vizag tech hub అండి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనకి assistant loco pilot A L P మనకి నోటిఫికేషన్ వచ్చింది కదండి. అరౌండ్ ఐదు వేల పోస్టులు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ తాలూకా కంప్లీట్ డీటెయిల్స్ ఆల్రెడీ మన ఛానల్లో పెట్టడం జరిగింది. సో అది చూసిన తర్వాత చాలామంది ఏంటంటే ఎగ్జామ్ ఎగ్జామినేషన్స్ ఎన్ని ఉంటాయి, ఎలా మనం షార్ట్ లిస్ట్ చేస్తారని చెప్పి అడగడం జరుగుతుందండి. సో అందులో భాగంగా మనకి నోటిఫికేషన్లోని ట్వెల్వ్ పాయింట్ వన్ పాయింట్ అండి, అంటే పన్నెండు పాయింట్ ఒకటి పాయింట్ నుంచి క్లియర్గా ఎగ్జామ్స్ అన్నీ పెడతాను, ఎలా క్వాలిఫై చేస్తా అన్నది మనకి ఇవ్వడం జరిగిందండి. అందులో భాగంగా ఫస్ట్ మనకి ఫస్ట్ సిబిటి వన్ పెడతారు, అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట. ఇవన్నీ కూడా ఆన్లైన్ ఎగ్జామ్ అండి. సో ఈ సిబిటి వన్లో ఫస్ట్ మనకి సిబిటి వన్ చూడండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. C B T one will only only be a screening exam. అంటే ఏం లేదండి, సింపుల్గా సిబిటి వన్ అన్నది ఓన్లీ ఓన్లీ మనకి క్వాలిఫై చేయడం కోసమే. అంటే వాడు ఎంతమంది అయితే మనం అప్లై చేసామో అందులోని మనకి ఈచ్ అండ్ ఎవ్రీ కేటగిరీకి, అంటే ఓబీసీకి, ఎస్సీకి, ఎస్టీకి, అలాగే అన్రిజర్వ్డ్కి అందరికీ కూడా ఒక లిమిట్ పెట్టాడండి. అందులో మనం చూసుకుంటే అన్రిజర్వ్కి ఈడబ్ల్యూఎస్కి మీరు చూసారంటే ఇక్కడ అన్రిజర్వ్కి ఈడబ్ల్యూఎస్ అంటే ఈ ఎకనామికలీ వీకర్ సెక్షన్కి ఫార్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే చాలు అనమాట సిబిటి వన్లో. సో సిబిటి వన్ మనకి ఏంటంటే ఫస్ట్ ప్యాటర్న్ ఇచ్చాడు, అంటే డ్యూరేషన్ మనకి సిక్స్టీ మినిట్స్ ఇచ్చాడు, అంటే అరవై నిమిషాలు టైం ఇస్తాడు. అందులో డెబ్బై ఐదు క్వశ్చన్స్ ఇస్తున్నారు. సో డెబ్బై ఐదు క్వశ్చన్లు ఈచ్ క్వశ్చన్కి మనకి వన్ మార్క్ అనమాట, అంటే ఒక క్వశ్చన్కి ఒక మార్కు. డెబ్బై ఐదు క్వశ్చన్లు, టైం మటుకు అరవై నిమిషాలే, అంటే టైం మనకి వన్ అవర్ ఇస్తాడు, కానీ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ చిన్న మనకి ఇబ్బందికరమైన విషయం ఏంటంటే there will be negative marking, అంటే వన్ థర్డ్, అంటే ప్రతి తప్పు క్వశ్చన్కి తప్పు ఆన్సర్కి పాయింట్ త్రీ త్రీ మార్క్స్ అనేవి తగ్గించేస్తాడనమాట. ఓకే, ఇది. సో ఇందులో మనకి అన్రిజర్వ్కి ఫార్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి, అలాగే ఈడబ్ల్యూఎస్కి కూడా ఫార్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి, ఓబీసీకి థర్టీ పర్సెంట్ వస్తే చాలు, ఎస్సీకి థర్టీ పర్సెంట్ వస్తే చాలు, ఎస్టీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వస్తే చాలు. అంటే ఈ సిబిటి వన్లో మీకు మినిమం మార్కులు వస్తే చాలండి, క్వాలిఫై చేస్తాడనమాట. ఓకే, అంటే ఆ కట్ ఆఫ్ కూడా రీచ్ అవ్వకపోతే మనకి సిబిటి టూకి ఎలిజిబిలిటీ ఇవ్వరు. ఓకే, అంటే ఏం లేదండి, డెబ్బై ఐదు మార్కుల్లో ఫార్టీ పర్సెంట్ అంటే మనకి ఎన్నండి, ముప్పై మార్కులు. అంటే ఓ ఓసీకి మనకి మనకి ఆల్మోస్ట్ థర్టీ మార్క్స్ వస్తే క్వాలిఫై అయిపోతాం అనమాట. అలాగే అంటే మనకి category wise minimum qualify marks పెడతాడు. అయితే ఇక్కడ ఇందులో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకి చూడండి, C B T one only be screening test exam for short listing eligible candidate for C B T two. అంటే సిబిటి వన్లో మీకు వచ్చిన మార్క్స్ ఓన్లీ సిబిటి టూకి ఎలిజిబిలిటీ కోసమే, based on their normalized marks and merit. అంటే సిబిటి వన్ అనేది నార్మలైజేషన్ చేస్తాడండి. అంటే నార్మలైజేషన్ అంటే మనకి రెండు మూడు షిఫ్ట్లో ఎగ్జామ్ పెడతాడు కాబట్టి అందరి పేపర్లు కన్సిడర్ చేసి మనకి ఒక ఫార్ములాతో నార్మలైజ్ చేస్తాడు. ఆ నార్మలైజేషన్ మార్కులు మనకి వాడిచ్చిన క్వాలిఫై క్వాలిఫికేషన్ ప్రకారం ఓబీసీకి అయితే థర్టీ పర్సెంట్, అన్రిజర్వ్కి అయితే ఫార్టీ పర్సెంట్ ఇచ్చాడు కదండి. సో ఆ మార్క్స్ కానీ మనం రీచ్ అవ్వగలిగితే సిబిటి టూకి ఎలిజిబిలిటీ ఇస్తాడు. అలాగే సిబిటి వన్ మార్క్స్ అన్నవి ఫర్దర్ రౌండ్స్లో ఎక్కడ కూడా కన్సిడర్ చేయడండి. ఓకే, ఓన్లీ స్క్రీనింగ్ టెస్ట్ మాత్రమే సిబిటి వన్. ఓకే, అర్థమైంది కదండి. నెక్స్ట్ చూడండి ఇక్కడ, the marks of C B T one shall not be shall not be counted while preparing the final panel. అంటే సిబిటి వన్లో వచ్చిన మార్క్స్ అనేవి ఫైనల్గా మనకి రిజల్ట్ ఇచ్చినప్పుడు కన్సిడర్ చేయడు. ఓన్లీ సిబిటి టూ క్వాలిఫై అవ్వడం కోసమే సిబిటి వన్ మార్క్స్ మనకు వస్తే చాలు. ఇంకోటి చూడండి, candidate belong to O B C, S C, S T అంటే ఎవరైతే రిజర్వేషన్ అవైల్ చేసుకుంటున్నారో who are short listed for C B T two, అంటే ఎవరైతే క్యాండిడేట్లు ఈ రిజర్వేషన్ క్యాండిడేట్లు సిబిటి టూకి షార్ట్ లిస్ట్ అవుతారో చూడండి, by availing relaxed standards of age. అంటే వీళ్ళకి ఏజ్ ఏజ్ మనకి వీళ్ళకి ఏజ్ మనకి రిలా రిలాక్సేషన్ ఇస్తున్నాడు. అది మీకు ఫుల్ నోటిఫికేషన్లో ఉంది, జాగ్రత్తగా చూడండి. సో ఆ రిలాక్స్డ్ స్టాండర్డ్స్ను ఉపయోగించుకుని ఎవరైతే సిబిటి టూకి క్వాలిఫై అవుతారో shall continue to be treated as candidate of their respective reserved communities only. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళకున్న వాళ్ళకున్న రిలాక్సేషన్స్తో సిబిటి వన్ క్వాలిఫై అయ్యి సిబిటి టూకి వెళ్ళారు అనుకోండి. సో నెక్స్ట్ ఫర్దర్గా ఏదైతే ఉన్నాయో చూడండి, only for all subsequent stages of this recruitment. అంటే వాళ్ళు ఇంకా నెక్స్ట్ స్టేజ్లో కూడా ఓబీసీలోనే తీసుకుంటాడు అనమాట. ఓకే, అంటే ఒక మీరు ఒక ఓబీసీ రిజర్వేషన్ యూజ్ చేసుకుని క్వాలిఫై అయితే నెక్స్ట్ స్టేజెస్లో కూడా మిమ్మల్ని ఇంకా ఓబీసీలోనే కన్సిడర్ చేస్తారనమాట. ఇది దీని అర్థం అండి. నెక్స్ట్ సిబిటి వన్లో ఏముంటాయి చూడండి, standard of questions for C B T one will generally be in conformity with the educational standards. అంటే మనం మీకున్న ఎడ్యుకేషనల్ స్టాండర్డ్ని మాత్రమే వాళ్ళు మనకి టెస్ట్ పెడతారు. అందులో ఫస్ట్ ఏంటండి మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఇందులో నెంబర్ సిస్టమ్ వచ్చి అంతా అర్థమెటిక్, మనం నేర్చుకున్న అర్థమెటిక్లో ఉంటుందండి. నెంబర్ సిస్టము, బోడమాస్, డిసిమల్స్ గురించి, ఫ్రాక్షన్, ఎల్సిఎం, హెచ్సిఎఫ్ ఇదంతా కూడా మన అర్థమెటిక్ సిలబస్ అండి. Next mental ability, mental ability అంటే రీజనింగ్ గురించి అడుగుతారు. నెక్స్ట్ పార్ట్ సిలో జనరల్ సైన్స్ ఉంటుంది. అది కూడా up to tenth class level వరకు, అంటే మీరు టెన్త్ క్లాస్ వరకు బుక్స్ చదువుకుంటే చాలు. అలాగే జనరల్ అవేర్నెస్ అదే కామన్ అందరికీ. ఇది ఓన్లీ సిబిటీ వన్ గురించి అండి. సో సిబిటీ వన్లో మనకి మినిమం మినిమం క్వాలిఫై మార్క్స్ వస్తే చాలు, ఎందుకంటే ఫైనల్ రిజల్ట్లో మనకి దాన్ని కన్సిడర్ చేయరు. అలాగే అలాగే సిబిటీ వన్ నుంచి సిబిటీ టూకి ఎంతమందిని తీస్తాడంటే ఓన్లీ ఫిఫ్టీన్ టైమ్స్ తీసుకుంటాడు. అంటే fifteen times of number of vacancies. For example మనకు ఐదు వేలు చిల్లర వేకెన్సీస్ ఇచ్చాడు కాబట్టి ఐదు వేలు కాబట్టి ఇంటూ ఫిఫ్టీన్ టైమ్స్ తీసుకుంటాడు. అంటే డెబ్బై ఐదు వేల మందిని అరౌండ్ అరౌండ్ క్వాలిఫై చేస్తాడు. అంటే one is to one is to fifteen తీసుకుంటాడండి CBT one నుంచి సిబిటీ టూకి. అంటే మీరు క్వాలిఫై అయినా కానీ ఈ వన్ is to fifteen లోపల ఉంటేనే తీసుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ రాసిన వాళ్ళు అందరూ క్వాలిఫై అయిపోయారు అనుకోండి, అందరినీ కూడా సిబిటీ టూకి పంపడు. అందులో టాప్ ఫిఫ్టీన్ ఎవరు ఉంటారో వాళ్ళనే తీసుకుంటాడు అనమాట ప్రతి కేటగిరీలో. సో మీరు మినిమం క్వాలిఫై అయితే చాలు అనుకోవద్దండి. ఎంత ఎక్కువ ఒకవేళ మీరు అనుకోవచ్చు ఈ మార్క్స్ సిబిటీ టూ కన్సిడర్ చేయట్లేదు కదా, సో మినిమం వస్తే చాలు అనుకోవడానికి లేదు. ఒకవేళ మినిమం వచ్చినా కానీ మీరు ఆ వన్ is to fifteen లేకపోతే మిమ్మల్ని తీయడు అనమాట. ఓకే చూడండి, short listing of candidate for C B T shall be done R R B wise. చూడండి ఇక్కడ మీకు ప్రతి జోన్కి కొన్ని పోస్టులు ఉన్నాయి. So R R B wise and community wise as per their normalised marks and merit in C B T one. అంటే సిబిటీ వన్లో వచ్చిన మెరిట్ ప్రకారం సిబిటీ టూ క్వాలిఫై చేస్తాడు. Total number of candidates to be short listed for C B T two అంటే సిబిటీ టూకి ఎంతమంది క్యాండిడేట్ని షార్ట్ లిస్ట్ చేస్తారంటే shall be limited to fifteen times the number of vacancies notified against each R R B. ఇక్కడ మనకి ప్రతి జోన్కి ఇన్ని పోస్టులు ఉన్నాయి కదండి. So for example R R B Bhubaneswar తీసుకుంటే భువనేశ్వర్లో నేను చెప్ ఇది ఎగ్జాంపుల్ అంటే ఒక వంద పోస్టులు ఉన్నాయనుకోండి, ఆ వంద పోస్టులు ఇంటూ ఫిఫ్టీన్ అంటే పదిహేను వందలకి దాటి మళ్ళీ సిబిటీ టూకి క్వాలిఫై చేయడం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు లక్షల్లో రాస్తారు. సో లక్షల్లో రాసిన వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాతిక వేల మంది క్వాలిఫై అయిపోయారు అనుకోండి, పాతిక వేల మందిని కూడా సిబిటీ టూకి పంపడండి. ఇక్కడ వాళ్ళకున్న నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయో దానికి ఇంటూ ఫిఫ్టీన్ చేసి అంతమందిని సిబిటీ టూకి పంపిస్తాడు. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సి చూడండి, సిబిటీ ఇదంతా సిబిటీ టూకి సంబంధించింది. అంటే సిబిటీ టూలో వెళ్ళాలంటే సిబిటి వన్ నుంచి ఎలా తీసుకొస్తున్నాడని చెప్తున్నాడు అనమాట. Next, however railways reserve the right to increase or decrease, అంటే నెంబర్ ఆఫ్ పోస్టులు అనేవి ఇంక్రీజ్ చేయొచ్చు, డిక్రీజ్ చేయొచ్చు. The above limit as required to ensure availability of adequate number of candidates for the notified post. అంటే పోస్టులు అనేవి పెంచొచ్చు, తగ్గించవచ్చు, ఏమన్నా చేయొచ్చు, మనకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అనమాట. నెక్స్ట్ చూడండి, the final panels for A L P will be prepared only on the basis of marks and merit of candidate in C B T two and C BAT. చూడండి, ఇక్కడ మనకి సిబిటి వన్ ఉంటుంది, సిబిటి టూ ఉంటుంది, సిబ్యాట్ ఉంటుంది, అలాగే మనకి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కూడా ఉంటుందండి. ఇది ఫుల్గా మనకి టెస్ట్ ప్రొసీజర్, షార్ట్ లిస్ట్ అవడానికి కావాల్సిన ప్రొసీజర్ అనమాట. ఫస్ట్ ఏముంటుంది, సిబిటి వన్ ఉంటుంది, నెక్స్ట్ సిబిటి టూ ఉంటుంది. ఈ రెండు అయిపోయిన తర్వాత మనకి మూడోది ఏంటి ఉంటుందండి, సిబిఏటి ఉంటుంది, నాలుగు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది అనమాట. ఇవి కాకుండా మళ్ళీ మెడికల్ టెస్ట్ కూడా ఉంటుందండి. సో సిబిటి వన్ గురించి మనం డిస్కస్ చేసాము. సిబిటి టూ, సిబిటి టూకి వెళ్ళాలంటే సిబిటి వన్కి ఏంటంటే ఉండాలో చెప్పాను. సో సిబిటి టూలో ఏముంటాయంటే, సిబిటి టూ మనకి పార్ట్ ఏ, పార్ట్ బి కింద రెండు పార్ట్ల కింద ఉంటాయండి. సిబిటి టూలో C B T two shall comprise two part, part A and part B. చూడండి, ఇక్కడ కూడా చూడండి జాగ్రత్తగా, పార్ట్ టోటల్ డ్యూరేషన్ రెండు గంటల ముప్పై నిమిషాలు, అంటే నూట యాభై నిమిషాలు టైము. క్వశ్చన్స్ నూట యాభై నిమిషాలు టైము, క్వశ్చన్స్ నూట డెబ్బై ఐదు క్వశ్చన్స్ అండి. అందులో తొంభై నిమిషాలేమో వంద క్వశ్చన్లకి తొంభై నిమిషాలు టైం ఇస్తున్నాడు పార్ట్ ఏలో, పార్ట్ బిలో అరవై నిమిషాలు ఇస్తున్నాడు, డెబ్బై ఐదు క్వశ్చన్లు అనమాట. ఇక్కడ కూడా సేమ్ వన్ థర్డ్ అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంది. ఇక్కడ కూడా చూడండి, అలాగే నార్మలైజేషన్ చేస్తారు మార్క్స్, సిబిటి టూ మార్క్స్ కూడా నార్మలైజేషన్ చేస్తారు. మినిమం మల్టిపుల్ షిఫ్ట్స్ అంటే ఎన్ని షిఫ్ట్స్ ఉంటాయి దాన్ని బట్టి మనకు నార్మలైజ్ చేస్తారు. Next, in part A minimum pass percentage for eligibility. Part ఏలో కూడా చూడండి, ఇక్కడ పార్ట్ ఏ క్వశ్చన్స్ ఎన్ని క్వశ్చన్స్ ఏంటండి, వంద క్వశ్చన్లు, పార్ట్ బిలో డెబ్బై ఐదు క్వశ్చన్లు. ఈచ్ క్వశ్చన్కి one mark, negative one one third mark. అంటే పార్ట్ ఏలో వంద మార్కులకు ఉంటుంది పేపరు, పార్ట్ బిలో డెబ్బై ఐదు మార్కులు ఉంటుంది. In part A minimum pass percentage for eligibility unreserved forty percent రావాలి, ఓబీసీకి థర్టీ పర్సెంట్ రావాలి, ఎస్సీ ఎస్టీకి ఎస్సీకి థర్టీ, ఎస్టీకి ట్వంటీ ఫైవ్ రావాలి. ఇందులోనండి పార్ట్ ఏలోని వంద మార్కుల్లో మినిమం మార్కులు రావాలి మీకు. ఓకే, చూడండి ఇక్కడ ఇంకొక చిన్న అడ్వాంటేజ్ ఏంటంటే, only the marks scored in part A shall be counted for short listing. అంటే ఓన్లీ మీకు మార్క్స్ పార్ట్ ఏలో వచ్చిన క్వశ్చన్స్ బట్టే మనకి షార్ట్ లిస్ట్ చేస్తాడు అనుకోవచ్చు. మరి పార్ట్ బి మొత్తం వదిలేసి టైం మొత్తం పార్ట్ ఏ చేసుకుంటానని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక చిన్న మెలుకు ఉంది చూడండి. చూడండి Part A shall be counted for short listing of candidates for further stages of this recruitment process, provided the candidate irrespective of community is able to secure qualifying marks thirty five percent in part B. అంటే ఈ seventy five percent seventy five మార్క్స్లో thirty five percent రావాలండి. ఇది కూడా ఎటువంటి రిజర్వేషన్లు సంబంధం లేకుండా. చూడండి, పార్ట్ ఏలో వంద మార్కులు ఇచ్చారు, అందులో ఓబీసీకి నలభై వస్తే చాలు మనకి, సారీ ఓబీసీకి ముప్పై థర్టీ పర్సెంట్ ముప్పై వస్తే చాలు, ఈడబ్ల్యూఎస్కి అన్రిజర్వ్డ్కి ఫార్టీ వస్తే చాలు మినిమం, అలాగే ఎస్సీకి థర్టీ అంటే ముప్పై మార్కులు చాలు, ఎస్టీకి ఇరవై ఐదు మార్కులు చాలు. దేనికి? సిబిటి టూ క్వాలిఫై అవ్వాలని అవ్వడానికి. కానీ పార్ట్ బిలో అంటే మార్కులు మటుకు పార్ట్ ఏ కన్సిడర్ చేస్తారు, కానీ ఎగ్జామ్ మొత్తం క్వాలిఫై అవ్వాలంటే పార్ట్ బిలో ప్రతి ఒక్కరూ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the reservation, అంటే ఓసీ అవ్వచ్చు, ఈడబ్ల్యూఎస్ అవ్వచ్చు, ఓబీసీ అవ్వచ్చు, ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, అందరికీ కూడా ఈ డెబ్బై ఐదు మార్కుల్లో ప్రతి ఒక్కరికి seventy thirty five percent marks అనేవి మినిమం వచ్చి ఉండాలి. అంటే ఇక్కడ మీరు చూడండి, పార్ట్ బిలోని మార్కులు కన్సిడర్ చేయట్లేదు, కానీ సిబిటి టూ క్వాలిఫై అవ్వాలి. మీరు సిబిటి టూ కూడా క్వాలిఫై అవ్వాలి అంటే మనకి పార్ట్ బిలో ప్రతి ఒక్కరికి, అంటే పార్ట్ బిలో ఎవరైతే ఉన్నారో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిజర్వేషన్, అంటే రిజర్వేషన్కి సంబంధం లేకుండా రిజర్వేషన్ సంబంధం లేకుండా అందరికీ కూడా అందరికీ కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే డెబ్బై ఐదు మార్కుల్లో డెబ్బై ఐదు మార్కుల్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే ఎంత వస్తుందండి? అరౌండ్ మనకి twenty six point two five marks twenty six point two five marks ప్రతి ఒక్కరికి రావాలి. ఈ మార్కులు దాటాలి. ప్లస్ పార్ట్ ఏలో ఓ ఓసీకి ఫార్టీ పర్సెంట్, వీరికి థర్టీ పర్సెంట్, ఓబీసీకి, ఎస్సీ ఎస్సీకి థర్టీ, ఎస్టీకి ట్వంటీ ఫైవ్, ఇది కూడా దాటాలి. అంటే ఇక్కడ మీరు పార్ట్ బిని నెగ్లెక్ట్ చేయడానికి లేదు. మినిమం క్వాలిఫై మార్క్స్ రావాలి పార్ట్ బిలో. ఇందులో దీనికి ఎటువంటి రిజర్వేషన్ కూడా వర్తించదు. ఓకే, ఇదండి మెయిన్. ఇది మీరు తెలుసుకుని గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా సిబిటి టూకి ప్రిపేర్ అవ్వండి. ఇందులో ఏంటంటే ఉంటాయంటే పార్ట్ ఏలో సిలబస్ పార్ట్ ఏలో మ్యాథమెటిక్స్ ఉంటుంది, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంటుంది, బేసిక్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ పార్ట్ బిలో part B only qualifying test. ఇది ఓన్లీ క్వాలిఫైయింగ్ టెస్ట్కే మార్కులు కన్సిడర్ చేయరు. In nature and shall have questions from the various trade syllabus as prescribed by Directorate General of Training. అంటే మీకు ట్రేడ్ సిలబస్ ఉంటుంది కదండి, మీ బుక్ ట్రేడ్ బుక్, ఆ బుక్లో ఉన్న సిలబస్ ప్రకారం ఎవరికి కేటగిరీ, ఎవరికి ఏ ట్రేడ్ చదువు చదువుతారో దాని మీద క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. Syllabus of చూడండి, qualifying percentage thirty five percent of all candidate irrespective of category. ఇక్కడ ఇక్కడ ఓసీకి, ఎస్సీకి, ఎస్టీకి, ఓబీసీకి ఎవరికన్నా మినిమం థర్టీ ఫైవ్ మార్క్స్ రావాలన్నమాట. Next syllabus of various trades. Trade taluka syllabus ఏంటంటే ఈ లింక్ని యూజ్ చేసుకుని డీజీటీ డాట్ జీఓవి డాట్ ఇన్లో Directorate General of Training for syllabus of different technical trades, different technical ట్రేడ్కి మనకి ఈ వెబ్సైట్లో సిలబస్ అన్నది ఇవ్వడం జరిగింది అని చెప్పారనమాట. సో మీ ట్రేడ్ సిలబస్ అన్నది మనకి ఈ వెబ్సైట్ నుంచి దొరుకుతుందని చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్యాండిడేట్ విత్ ఐటీఐ కానీ trade apprenticeship qualification will be required to appear in the section having questions from the trade. Okay, అంటే మీ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏమి ఇచ్చారు చూడండి, క్వాలిఫికేషన్ ఆఫ్ క్యాండిడేట్లో ఇక్కడ ఇంకోటి ఇచ్చారండి, degree comma diploma candidates have to select one trade from the list of trades listed below against their engineering discipline. అంటే డిగ్రీ వాళ్ళు కానీ డిప్లొమా వాళ్ళు కానీ ఇందులో ఒకటి ఒక డిసిప్లిన్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి, electrical engineering and combination of various streams of electrical engineering. అంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సంబంధించిన ఎన్ని స్ట్రీమ్స్ ఉన్నాయో వాళ్ళందరిది కూడా అందులో ట్రేడ్ సబ్జెక్ట్ పార్ట్ బికి ఎలక్ట్రిషియన్ మీరు అప్లై చేసుకోవచ్చు, లేదా ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ చేసుకోవచ్చు, వైర్మెన్ చేసుకోవచ్చు, ఆర్మేచర్ అండ్ కాయిల్ వైండర్ చేసుకోవచ్చు, రిఫ్రిజిరేషన్ అండ్ ఎయిర్ కండిషనింగ్ చేసుకోవచ్చు. Next electronics engineering and combination of of all electronic streams అయితే ఎలక్ట్రానిక్ మెకానిక్ కానీ మెకానిక్ రేడియో అండ్ టీవీ కానీ మనం ట్రేడ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మెకానికల్ ఇంజనీరింగ్ అనుకోండి, ఫిట్టరు లేదా మెకానిక్ మోటార్ వెహికల్ లేదా ట్రాక్టర్ మెకానిక్ లేదా డీజిల్ మెకానిక్ లేదా టర్నర్, ఇలా ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆటోమొబైల్ చేసిన వాళ్ళు ఏంటంటే mechanic, trade mechanic, tractor mechanic, mechanic diesel, heat engine, refrigeration and air condition కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇందులో చూడండి, computer based aptitude test. Next computer based ఈ యాప్టిట్యూడ్ టెస్ట్లో మనకి చూడండి, candidate equal to eight times the A L P vacancies. మీకు లాస్ట్ టైము ఫిఫ్టీన్ టైమ్స్ తీశారు, ఇక్కడ వన్ is to eight తీస్తారంట. For each notification notified community or category including ex servicemen కూడా రిజర్వేషన్ ఉందండి. Okay, shall be short listed for C BAT. C B T one, C B T two తర్వాత మనకి సి బ్యాట్ ఉంటుంది ఎగ్జామ్. అదేం లేదండి, సైకో టెస్ట్ని సి బ్యాట్ అని పిలుస్తున్నారు. On the basis of their marks in part A of C B T two, అంటే సిబిటి టూలో వచ్చిన పార్ట్ ఏలో మార్క్స్ ఒక్కటే కన్సిడర్ చేస్తారు. కాకపోతే సిబిటి టూ క్వాలిఫై అవ్వాలంటే మీరు పార్ట్ బిలో కూడా మినిమం మార్క్స్ ఎంత తెచ్చారో అది తెచ్చుకోవాలన్నమాట. Okay, provided by provided they qualify in part B of C B T two, అంటే క్వాలిఫై కూడా బి పార్ట్ బి కూడా సిబిటి టూ క్వాలిఫై అవ్వాలి. Next Short list candidate should produce vision certificate. అంటే మనకి ఐ తాలూకా వాళ్ళకి ఫార్మాట్ ఇస్తారండి. దాన్ని వాళ్ళు ఇచ్చిన ఫార్మాట్లో సబ్ మనం సబ్ మనం అక్కడ వాళ్ళకి సబ్మిట్ చేయాలి. డ్యూరింగ్ the CBAT CBAT టెస్ట్కి వెళ్ళే ముందు మనం దాన్ని మనం సబ్మిట్ చేయాలన్నమాట. నెక్స్ట్ చూడండి, it is mandatory to clear each test battery or section of C BAT separately. సిబ్యాట్కి కొన్ని కొన్ని మనకి సిబ్యాట్లో అంతా ఒకలా ఒకటే కాకుండా మనకి వాడు ఏం చెప్పాడంటే సెక్షన్స్ ఉంటాయి. Each and every section of C BAT అనేది మనం సెపరేట్గా సెపరేట్గా మనం క్వాలిఫై అవ్వాలండి. Next, for information on C BAT candidates are advised to check the following website. ఈ వెబ్సైట్ ఇచ్చాడండి, R D S O dot Indian railways dot G O V dot ఇన్లో వర్టికల్స్కి వెళ్ళిన తర్వాత అందులో ట్రాఫిక్ అండ్ సైకాలజీ ఉంటుందంట. అందులో సైకాలజీ క్యాండిడేట్ కార్నర్ ఉంటుంది, అక్కడ మనం సెలెక్ట్ చే చూసుకోమంటున్నారు అనమాట. Okay, next qualifying marks. All candidate irrespective of community. చూడండి, ఇందులో కూడా మనకి కమ్యూనిటీతో సంబంధం లేకుండా అందరూ కూడా secure a minimum T score of forty two marks in each test battery separately. అంటే వాడు ఏదైతే మనకి ఎగ్జామ్ సెపరేట్ బ్యాటరీస్ పెడుతున్నాడో ఈచ్ టెస్ట్ బ్యాటరీకి కూడా మనకి ఫార్టీ టూ మార్క్స్ అనేది మనకి మినిమం రావాలన్నమాట సైకో టెస్ట్కి. అదే సి దాన్ని దీన్ని ఏమని చెప్పారంటే సిబిఏటి అని చెప్తున్నారు అనమాట. C B T one, C B T two, C B A T. Okay, next the merit list will be prepared only from the amongst candidates qualify in the C BAT. Seventy percent seventy percent weightage will be given for the marks obtained in part A of C B T two and thirty percent weightage for score obtained in the C BAT. అంటే మనకి సిబిటి టూ నుంచి వచ్చిన మార్కుల్లో టోటల్ మార్కుల్లో అవి సెవెంటీ పర్సెంట్ కన్సిడర్ చేస్తారంట. నెక్స్ట్ సి బ్యాట్ ఉంది కదా, ఈ సి బ్యాట్ నుంచి థర్టీ పర్సెంట్ రెండు కూడా మార్క్స్ మనకి టోటల్ మార్క్స్ అనేవి యాడ్ చేస్తారు. అది ఫైనల్ మార్క్స్. సో ఆ ఫైనల్ మార్క్ బట్టి మనకి ఫైనల్గా రిజల్ట్ అనేది ఇస్తారనమాట. Next next document verification, certificate వెరిఫికేషన్కి వెళ్ళాలి. చూడండి, నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో based on the marks and merit of candidate in part A of C B T two. అంటే చూడండి, మనకి సిబిటి టూలో వచ్చిన పార్ట్ ఏలో మార్కులు, next qualifying in part B of C B T two, అంటే సిబిటి టూలో క్వాలిఫై అవ్వాలి. అండ్ స్కోర్స్ ఇన్ సిబ్యాట్ అంటే ఆల్రెడీ చెప్పాను మీకు, సిబిటి టూలో పార్ట్ ఏలో వచ్చిన మార్కులు సెవెంటీ పర్సెంట్, సిబ్యాట్లో థర్టీ పర్సెంట్ మార్క్స్ కన్సిడర్ చేసుకుని మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలుస్తారు. ఇక్కడ చూడండి important, in case of two or more candidate secure equal marks. అంటే ఒకవేళ ఇద్దరికి సేమ్ మార్క్స్ వచ్చినాయి అనుకోండి, ఇద్దరికో ముగ్గురికో నలుగురికో, అప్పుడు ఏం చేస్తారంటే మెరిట్ పొజిషన్ అనేది డిటర్మిన్ బై ఏజ్. అంటే ఎవరికైతే ఏజ్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి మనకి ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనకి మెరిట్లో తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరికి ఏజ్ ట్వంటీ ఫైవ్ ఉందనుకోండి, సరే ఒకరికి ట్వంటీ ఫైవ్ ఒకరికి ట్వంటీ సిక్స్ ఉందనుకోండి. సో అప్పుడు ఇద్దరికి సేమ్ మార్క్స్ వస్తే twenty six years of age ఉన్న వాళ్ళు మెరిట్లో తీసుకుంటారు. Next, appointment of selected candidate is subjected to their passing the required medical fitness. Medical test taluka standards కూడా మనకి ఇచ్చి ఇవ్వడం జరిగింది కదా నోటిఫికేషన్లో, దాని ప్రకారం వాళ్ళని మెడికల్ స్టాండర్డ్ ప్రకారమే తీసుకుంటారు. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది వన్ is to one మనకు పిలుస్తారండి. మ్యాక్సిమం వన్ is to వన్నే పిలిచి, కాకపోతే ఎవరి జోన్లో వాళ్ళకి మెయిన్ పోస్టులు అనేవి ఫిల్ చేయడానికి ట్రై చేస్తారనమాట. ఓకే చూడండి, candidate may please note that R R B only recommended names of employ empanelled candidates to the railway zone connected. The offer of appointment is issued only by the respect railway zone. అంటే ఏ జోన్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి వాళ్ళు ఆ జోన్ ప్రకారం మనకి పిలుస్తారని చెప్పడం జరిగింది. చూడండి ఇక్కడ ఇచ్చాడు, candidate equal to the number of vacancies will be short listed. అంటే ఎంతమంది ఎంతైతే పోస్టులు ఉన్నాయో ఎంతమందిని షార్ట్ లిస్ట్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న మనకి అడ్వాంటేజ్ ఇచ్చారండి. ఈ చూడండి, in case of any shortfall in empanelment of other existence. అంటే ఒకవేళ rrb భువనేశ్వర్ తీసుకుందాము, అక్కడ ఏమన్నా పోస్టులకి తగ్గ క్వాలిఫై అవ్వలేదు అనుకోండి అక్కడ ఉన్న ఆ ఏరియా వాళ్ళు, అప్పుడు ఏం చేస్తారంటే R R Bs reserve the right to utilize the candidates down in the merit list if required as per merit and option of such candidate. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వా వాళ్ళు ఇచ్చిన క్రైటీరియాలో అన్ అంతమంది రాలేదనుకోండి, సో వాళ్ళు అనుకున్న దానికంటే రాకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే R R B reserve the right to utilize the candidates down in the merit list if required. అంటే వన్ is to one పిలుస్తారు. వన్ is to వన్లో ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా తక్కువ అయ్యారు అనుకోండి, అప్పుడు ఆ కిందనున్న కిందనున్న మెరిట్ లిస్ట్లో వాళ్ళని పిలుస్తారనమాట. కాకపోతే ఇక్కడ మళ్ళీ చిన్న మెలిక ఏం పెట్టారంటే, this however will not be confer any vested right on such candidate. అంటే మనకి మనం రైట్గా ఆడడానికి లేదు, వాళ్ళు పిలుస్తారు, పిలిస్తేనే మనకి అపాయింట్మెంట్ అనేది వస్తుంది. ఓకే, ఇదండి మెయిన్ మనకి ఇక్కడ మెయిన్ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇంపార్టెంట్ థింగ్, సిబిటీ వన్ అనేది ఓన్లీ క్వాలిఫై అవ్వాలి. ఇక్కడ మీరు చూస్తే సిబిటీ వన్ ఏదైతే ఉందో సిబిటీ వన్ జస్ట్ క్వాలిఫై అయితే చాలు, సిబిటీ వన్ క్వాలిఫై అయితే చాలు, క్వాలిఫై మార్క్స్ కూడా ఇచ్చారు. సిబిటీ టూలో మనకి మెయిన్ సిబిటీ టూలో మనం చూసుకుంటే పార్ట్ ఏ ఏదైతే ఉందో అది చాలా ఇంపార్టెంట్. అలాగే సిబ్యాట్ సిబ్యాట్లో మనకి ఏదైతే సైకో టెస్ట్ ఉందో అది అది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మెయిన్ క్వాలిఫై అవ్వాలంటే ఇవన్నీ కూడా మనం దాటుకుని వెళ్ళాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో కొద్దిగా లెంత్ అయ్యిందండి, హోప్ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మీరు ఒకటి రెండు సార్లు మళ్ళీ చదివితే మీకు క్లియర్గా ఒక ఐడియా అనేది వస్తుంది. Thank you for watching this video.